భార్గవి లావణ్య. నేను పుట్టినప్పుడు మా నానమ్మ లలితా సహస్రనామ పారాయణ చేస్తూ ఉన్నారట. అప్పుడు అందులోంచి మహాలావణ్య సేవిత ఆ పేరు నాకు పెట్టడం జరిగింది. అది తెలిసాక చిన్నప్పటి నుంచి నేను అనుకునేదాన్ని, నేనే అమ్మవారేమో, నాకే ఆ సుప్రీం పవర్స్ ఉన్నాయేమో అని చెప్పి, నేనే బెస్ట్, I'm so confident అన్న కాన్ఫిడెన్స్ అక్కడి నుంచే వచ్చింది. సో అలా లలితాదేవిలాగా, మహాకాళిగా, దుర్గగా, అమ్మవారుగా ఎన్ని అవతారాలు ఎత్తాను. అసలు నీ వెనక ఏం పవర్ ఉంది అని ఎవరైనా అడిగినప్పుడు చెప్తా, ఆవిడే నా పవర్. స్టేజ్ మీదకి ఎక్కినప్పుడు నాకు ఆ పూనకం రావడం కానీ, లైఫ్లో ఎన్ని ఛాలెంజెస్ వచ్చినా దాన్ని ఫేస్ చేయడం కానీ, అన్నిటికీ అమ్మవారే. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. నాకు ఇంత అందమైన లోకాన్నిచ్చిన అమ్మవారికి ఈసారి నేను ఒక గ్రాటిట్యూడ్గా ఈ నవరాత్రులకి ఒక సాధన మొదలుపెట్టాను. దాని పేరే లలిత లోకం. నా లలిత లోకంలో ఏం జరుగుతోంది, సాధన మొదలుపెట్టిన రోజు నుంచి నాలో జరిగిన ఆ బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్సెస్ మీతో షేర్ చేయాలి. అది నా సంకల్పం. మొదటి రోజే ఇనిషియేషన్ జరిగిన రోజే నా కళ్ళలో ఏకధాటిగా నీళ్లు. ఎందుకు ఏడుస్తున్నానో అర్థం కాదు. బట్ it was something, ఒక గ్రేట్ఫుల్, ఒక గ్రాటిట్యూడ్తో వచ్చిన ఆనంద బాష్పాలని చెప్పుకోవాలి. బట్ సాధన చేస్తూ చేస్తూ ఏం జరుగుతోంది, every day I want to share my experiences with you in my Lalitha Lokam. Are you with me?